హలో అండి, ఇవి వచ్చేసి అవిసె గింజల లడ్లు. ఆరోగ్యానికి చాలా మంచిది. నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కానీ మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. మంచి విటమిన్ కూడా ఉంటుంది దీంట్లో. చాలా మంచిది ఆరోగ్యానికి. ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలోకైతే వచ్చేయండి. ఇవి అవిసె గింజలు. మనకి ఎన్ని అవిసె గింజలు కావాలో అన్ని అవిసె గింజలు తీసుకొని మంచిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని, అదే బాణట్లో నేనైతే నూగులు కూడా తెల్ల నూగులు తీసుకున్నాను. అవి కూడా మంచిగా ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకొని, అదే బాణట్లో శనగకాయ పప్పులు కూడా తీసుకొని ఇవి కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే బాణట్లో ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ఇవైతే ఒక చిన్న కప్పు నిండా వచ్చి మన ఇండియా డబ్బులు ఎనభై రూపాయలు తీసుకున్నారు. ఇవి చాలా రేటు ఉన్నాయి. అందులో ఇవి డైట్కి కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇవి. అందుకనేసి ఇవి కూడా కొన్ని తీసుకున్నాను అనమాట. అదే బాణట్లో ఒక్క స్పూను నెయ్యి వేసి ఒక్క చిన్న కప్పు నిండా గోందు కత్తెర కూడా వేసుకున్నాను అనమాట. గోందు కత్తెర ఇప్పుడు ఏ సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. మనకు తెలియదు కానీ ఇది కూడా వేయించుకొని ఫ్రై చేశాను అనమాట. బాగుంటుంది లడ్డులు వేస్తేననేసి ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని ఒక్క స్పూను నెయ్యి వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటే అవి వేసి వేయించుకోవడమే. నేనైతే బాదం, పిస్తా, అల్మడి గింజలు, గుమ్మడి గింజలు, అలాగే పొద్దురుడు గింజలు తీసుకున్నాను అనమాట. అవి ఒక చిన్న కప్పు నిండా, ఇవి ఒక చిన్న కప్పు నిండా తీసుకొని అవి కూడా అన్నీ మంచిగా వేయించుకున్నాను. లడ్లు చాలా సింపుల్ అండి చేసుకోవడమేమో, కాకపోతే ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వేయించుకునేదానికి టైం పడుతుంది. సుమారుగా అర్ధగంట ముక్కాలు గంట పడుతుంది అనమాట. కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకోవడం, వేయించుకోవడమే. లడ్లు అయితే సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేయించుకొని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క గిన్నెలోకి తీసుకొని మంచిగా చల్లారిన తర్వాత అవిసె గింజలు, అలాగే ఈ శనగకాయ పప్పులు, నువ్వులు అవి సపరేట్గా మెత్తగా పొడిగొట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఒక్క ముక్క కొట్టుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటాయి లడ్లు. ఇలా అన్నీ కూడా పొడికొట్టు వేసుకొని ఆ తర్వాత ఒక బాణట్లో పెట్టుకొని దాంట్లో మనము ఒక కప్పు వాటర్ వేసి మనం ఎంత బెల్లం తీసుకుంటామో మనం తీపు తగ్గ బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లం కూడా వేసేసి తీగ ఎక్కువ పాకం అవసరం లేదు, కొంచెం తీగ పాకం వస్తే చాలు అనమాట. అలా తీగ పాకం వచ్చే వరకు మంచిగా బెల్లాన్ని మరిగించుకొని ఈ పొడి అంతా కూడా అందులో వేసేసి గ్యాస్ కట్టేసి చల్లారిన తర్వాత గోరువెచ్చలుగా ఉన్నప్పుడు చేతికి కొంచెం చేతికి నెయ్యి రాసుకొని మనకి ఏ సైజు లడ్లు కావాలో ఆ సైజు లడ్లు చుట్టేసుకోవడమే. అసలు పెద్దోళ్ళ కాలంలో, మన అమ్మమ్మ నాయనమ్మ కాలంలో వాళ్ళు ఇప్పటికి కూడా అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే అప్పుడు ఫుడ్ వేరే, ఇప్పుడు మన ఫుడ్ వేరే అన్నమాట. అందుకనేసి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకే కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు వచ్చేస్తున్నాయి. అందుకనేసి అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే నరాలు కొంచెం గట్టి పడతాయి అన్నమాట. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు వీలైతే ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసుకున్న లడ్లు చాలా బాగుంటాయి. బయట నుంచి కొనుక్కొచ్చుకునే దానికంటే మన ఇంట్లోనే స్వయంగా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారా లడ్లు అయితే ఎంత మెత్తగా స్మూత్గా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఫాలో చేయండి. Okay, bye.